చెప్పి అనంతరము రాగాదులకు హేతువైన అస్మితను వర్ణించుచున్నాడు పతంజలి మహర్షి. చూడండి సూత్రం, దృక్ దర్శన శక్త్యో రేకాత్మతే వాస్మిత. సూత్రము దృక్ దర్శన శక్త్యోహో అంటే జీవాత్మ బుద్ధి వీని రెంటి యొక్క ఏకాత్మతేవ అంటే ఏకాకారత అస్మిత అనబడును. చూడండి ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే జీవుడు బుద్ధి రెండు ఒకటే అనేటటువంటి భావన, ఏకము రెండు ఒకటే అనే భావన కలగడమే అవిద్య, అస్మిత అంటారు. అంటే ఇక్కడ పతంజలి మహర్షి ఏం చెప్తున్నాడంటే జీవుడు వేరు, బుద్ధి వేరు. బుద్ధి ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. నీలో కొంచెం ఉంటుంది, వాళ్ళు కొంచెం ఎక్కువ ఉంటుంది, కొంచెం తక్కువ ఉంటుంది, కొందరి గురువే ఉండదు. అట్లా బుద్ధి వేరు జీవుడు వేరు అనేటటువంటిది ఆ జ్ఞానం కలిగితే అది అవిద్య కాదు, అస్మిత కాదు. అస్మిత అనేది ఒక అవిద్య. అస్మిత అంటే ఏంటంటే పతంజలి మహర్షి జీవుడు బుద్ధి రెండు ఒకటే అనుకోవడం, అది ఒక అవిద్య. బుద్ధి వేరు జీవుడు వేరు అనే జ్ఞానం కలిగితే అస్మిత అనే అవిద్య దూరమవుతుంది. ఓం.